మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని ఫ్యాక్టరీ సెంటర్లో ఆ మహానీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తిరువూరు శాసనసభ్యులు శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు, ప్రజాబలం లేకుండా ఎవరో ఏదో చేద్దామనుకుంటే అది వారి భ్రమేనని, ఆ మహానీయుని స్ఫూర్తితో ఆయన ఆశయాలకు అనుగుణంగా పయనించడమే మనందరి కర్తవ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజాబలం ఎవరికి ఉంటే వాళ్లే నాయకులు. ప్రజాబలం లేకుండా ఎవరన్నా ఏమైనా చేద్దామంటే అది వాళ్ళ భ్రమ అని ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో ఇంకోసారి తెలియజేస్తూ ఆ మహనీయుడి ఆశయాల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయటమే మన ముందున్న కర్తవ్యం అని ఇప్పుడున్న అందరికీ తెలియజేస్తూ, మరి బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ అన్ని రకాల ఆటుపోట్లు, అణచివేతలు, వివక్షత, అంటరానితనం ఎదుర్కొని కూడా ఆ స్థాయికి ఎలా వెళ్ళారు అంటే వాళ్లకున్న చదువు, వాళ్లకున్న విజ్ఞానం, వాళ్లకున్న ఆత్మగౌరవం, అన్నిటికీ మించి వాళ్ళ మీద వాళ్లకున్న ఆత్మవిశ్వాసం. కాబట్టి మన బలమే, మన సొంత బలమే మనల్ని నిలబెడుతుంది, మనల్ని ముందుకు తీసుకెళ్తుంది తప్ప వెనకెవరో నలుగురుండి నువ్వు నాయకుడు అన్నంత మాత్రం ఎవరో నాయకుడు కాలేడు. నాయకుడు అనేవాడు స్వయంగా ఎదుగుతాడు, నాయకుడు అనేవాడు ఆత్మగౌరవంతో ఎదుగుతాడు, నాయకుడు అనేవాడు ఆత్మవిశ్వాసంతో ఎదుగుతాడు. కాబట్టి వాళ్ళు నలభై సంవత్సరాలు పార్లమెంటు జీవితంలో అన్ని రకాల అణచివేతలకు వ్యతిరేకంగా నిలబడి కలబడి ఎదగటానికి కారణం ఏంటంటే ప్రజల్లో ఉన్నారు, ప్రజల నుంచి వచ్చారు, ప్రజల సమస్యల కోసమే వాళ్ళు పనిచేశారు. లేకపోతే నూట పదిహేడు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి కోసం ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మహనీయుడికి ఇస్తున్న గౌరవాన్ని మనం అర్థం చేసుకొని ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళటానికి ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళటానికి పిల్లలందరినీ చదివించండి. కాబట్టి ఆత్మగౌరవంతో బతకటం నేర్పండి, చెడు అలవాట్లకి దూరంగా ఉండండి. నేను ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే చెప్పాను, ఎన్నికల తర్వాత కూడా ఇదే చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా ఇదే చెప్తాను. కాబట్టి ప్రజలకు పనికిరాని రాజకీయాల వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు. అలాంటి విషయాలు నేను పట్టించుకోను. కానీ ప్రజా సమస్యలు ఎక్కడున్నా అక్కడ కొలికపూడి శ్రీనివాసరావు ఉంటాడు. రాజకీయాలకు అతీతంగా తిరువూరు అభివృద్ధి కోసం పనిచేసే ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా సరే కొలికపూడి శ్రీనివాసరావు మద్దతు ఉంటుంది. ఈ సందర్భంగా మరో పది రోజుల్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈ రోజైతే పదకొండో తారీఖున పూలే జయంతి, పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి. వాస్తవానికి ఈరోజు తిరువూరులో పీ ఫోర్ మీద జీరో పావర్టీ మీద ఒక పెద్ద